Youth Q and A, యవనస్తులకున్న ప్రశ్నలు జవాబులు. గత కొన్ని ఎపిసోడ్స్గా చాలా అద్భుతమైనటువంటి ప్రశ్నలు జవాబులు మనం చూస్తూ వచ్చాం. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం యొక్క పర్పస్ నేను ఎప్పుడు మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటాను. అదేంటంటే, ఈనాటి యవనస్తులకి చాలా రకాలైన సమస్యలు, ప్రశ్నలతో చాలా సతమతమవుతూ ఉన్నారు. వాళ్ళందరికీ ఒక గుడ్ సొల్యూషను, పర్ఫెక్ట్ సొల్యూషను bible లో నుంచి చూపించాలని మా ఆశ. ముఖ్యంగా మీరందరూ కూడా బ్లెస్ అయ్యి ఫ్రూట్ఫుల్గా, యూస్ఫుల్గా, దేవుని రాజ్యానికి ఉపయోగకరంగా మీరు ఉండాలనేది మా యొక్క ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ఉద్దేశం, మా యొక్క ఆశ కూడా. ఈ ప్రోగ్రామ్ మనకి ఇవ్వడానికి మన మధ్యలో విజయ్ కుమార్ పాస్టర్ గారు చాలా దూరం నుంచి, ఆంధ్ర నుంచి మన మధ్యలో ఉండడం చాలా సంతోషకరం. పాస్టర్ గారు, మీ అందరికీ మీకు ప్రత్యేకంగా మా FEBA India టీం తరపున మీకు ప్రత్యేకమైన వందనాలు పాస్టర్.
Praise the Lord.
మనం ఇప్పటిదాకా చాలా ప్రశ్నలు youth ఎదుర్కొంటున్న వాటిల్లో నుంచి కొన్నిటిని మనం గమనించడానికి ప్రభు కృప చూపించాడు. ఇప్పుడు మరొక ప్రశ్న ఏంటంటే పాస్టర్ గారు, అసలు దేవుడు మన ప్రార్థనలకి జవాబిస్తాడా? Does God answer prayers?
చాలా మంచి ప్రశ్న. Does God answers prayer? ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడా? వాస్తవానికి దేవుడు మనకు ఇచ్చినటువంటి ఒక అద్భుతమైన వరం లేకపోతే ఒక ఆయుధం ఏంటంటే ప్రార్థన, ఒక మంచి అవకాశం. Our God is prayer answering God అని కూడా అంటుంటాం. ప్రార్థనలకు జవాబు ఇచ్చేటువంటి దేవుడు. సో ఇక్కడ ప్రార్థనలకు జవాబు ఇస్తాడా అనేది ఒక ప్రశ్న అయితే, జవాబు పొందేలాగా ఎలా ప్రార్థన చేయాలి అనేది ఒక ప్రశ్న. ఏ ప్రార్థనలకు జవాబు దేవుడు ఇస్తాడు, ఏ ప్రార్థనలకు జవాబు ఇవ్వడు అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎస్,
సో ప్రార్థించమని దేవుడే చెప్పాడు. అలాగే మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ ప్రార్థన చేయడానికి ఎవరంటే స్వయాన మన యేసుక్రీస్తు ప్రభువారు.
absolutely.
He is the ultimate and best example అన్నమాట. ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు ఏ విధంగా యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థనకి ప్రాముఖ్యత ఇచ్చి, ప్రార్థనలో ఆయన రాత్రనక పగలనక ఉదయం అనక సాయంత్రం అనక ఆయన పరిచర్య ఒక పక్కన చేస్తూ ఎంతో గొప్ప ప్రార్థన కూడా చేశాడు. గెత్సెమనేలో ప్రార్థన చెమట రక్త బిందులు కారినట్లుగా ప్రార్థించాడు. అలాగే పరిచర్య ప్రారంభానికి ముందు నలభై రోజులు నలభై పగలు రాత్రులు ఆయన ప్రార్థన చేయడం, ఇవన్నీ కూడా మనం గమనిస్తాం. అలాగే పాత నిబంధనలో ఎంతోమంది భక్తులు మరణ శాసనం ఉన్నా కానీ లెక్క చేయకుండా దానియేలు రోజుకు ముమ్మారు ప్రార్థన చేయడం, కింగ్స్ డిగ్రీ కూడా కాదనుకొని, జీవో కూడా కాదనుకొని మరణాన్ని తెగించి ప్రార్థన చేయడం మనం చూస్తాం.
అలాగే వారి యొక్క అవస్థ అవసరతల కొరకు ప్రార్థించి పొందుకున్నటువంటి ఎంతోమంది ప్రార్థనా వనితల యొక్క, భక్తుల యొక్క జీవితాలు కూడా మన స్త్రీలు పురుషుల గురించి మనం చూస్తాం.
ఎస్.
ఫర్ ఎగ్జాంపుల్ హన్నా, ఆవిడకి గర్భఫలం లేనప్పుడు ఆవిడకి వచ్చేటువంటి అవమానం కానీ బాధలు కానీ తన తోటి సవతితోటి మరి ఏ విధంగా ప్రార్థించి పొందుకున్నదో చూసాం, చూస్తాం bible గ్రంథంలో. అలాగే యబ్బేజు, యబ్బేజు అంటేనే తన అర్థానికి వేదన, వేదన పడి కన్నానని ఆయనకి ఆ పేరు పెట్టింది తల్లి. ఆయన కూడా నిశ్చయంగా నా సరిహద్దులు విశాలపరిచి మరి నన్ను దీవించమని ప్రార్థన చేసినప్పుడు యెహోవా ఆయన మనవి ఆలకించెను అనేది మనం చూస్తాం.
Absolutely.
Excuse me. ఆ విధంగా మనం గమనించినట్లయితే ఎన్నో ప్రార్థనల జవాబులు మనం చూస్తాం. మరి కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు కూడా యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేనవ అధ్యాయాల్లో కూడా నా యందు నిలిచి ఉండి మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును అన్నాడు. మరొక చోట అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి తీయబడును. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలు మనం చూస్తాం. సరే, మన ప్రశ్నకు వద్దాం. దేవుడు ప్రార్థనలకు జవాబిస్తాడా? ఇస్తాడు. ఏ విధంగా ఇవ్వకపోతే, ఆయన ప్రార్థన జవాబు ఇవ్వకపోతే ప్రార్థించమని కోర అడగడు కదా, ప్రార్థించమని చెప్పిందే ఆయన. అలాగే ప్రార్థన చేయడానికి ఒక రోల్ మోడల్గా ఉన్నది కూడా యేసు ప్రభుల వారే. కాబట్టి ప్రార్థనకి ఖచ్చితంగా జవాబిస్తాడు. అయితే ఆ జవాబు మూడు విధాలుగా ఉంటుంది. ఒకటేమో ఎస్, ఒకటేమో నో, ఇంకోటేమో వెయిట్. ఈ మూడు రూపాల్లో లేకపోతే మూడు విధాలుగా ఆయన మనకి జవాబిస్తాడు మనల్ని ప్రేమించి. సో ఎలాగైతే జవాబు లేని ప్రశ్న ఉండదో, ఎలాగైతే పరిష్కారం లేని సమస్య ఉండదో, అలాగే జవాబు లేని ప్రార్థన కూడా లేదు. సో ఆ జవాబు నో అని వచ్చినా జవాబే, answer is no. Wait అని వచ్చినా అది జవాబే ప్రార్థనకి, answer is wait. Yes అని వచ్చినా కానీ ప్రార్థనకి జవాబు ఎస్ అనమాట. సో అయితే యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయంలో ఒక మాట ఉంది. మరి మీరు అడగండి. ముఖ్యంగా జ్ఞానం గురించిన విషయంలో కూడా ఆయన యాకోబు రాసిన పత్రికలో ఏమంటాడంటే, మీకు జ్ఞానం కొదువుగా ఉందా అడగండి, ఆయన ఎవరిని గద్దించగా ధారాళంగా ఆయన ఇస్తాడు అని ఉంది. అలాగే నాలుగో అధ్యాయంలో చూస్తే మీరు అడగట్లేదు కాబట్టి మీరు పొందుకోవట్లేదు, ఒకవేళ అడిగినా దురుద్దేశాలతో అడుగుతున్నారు కాబట్టి, దుర్లాభాపేక్షతో అడుగుతున్నారు కాబట్టి మీరు పొందుకోవట్లేదు అనే మాట ఉంది.
దొరక
అలాగే జ్ఞానం అడిగి అడగమన్నప్పుడు కూడా ఏమని అంటాడు తర్వాత యాకోబు రాసిన పత్రికలోనే, అయితే అడిగేవాడు ఏమాత్రం సందేహించక విశ్వాసంతో అడగాలి అనేది ఉంది. Condition applies.
సో ప్రార్థన ఎప్పుడు చేసినా సరే విశ్వాసం అనేది దాంట్లో ఖచ్చితంగా ఉండాలి. విశ్వాసము లేని ప్రార్థన అది వీగిపోద్ది. సో నీతిమంతుని ప్రార్థన బహు బలము గలదై ఉంటుందని దేవుని వాక్యంలో ఉంది. సో విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచునని ఉంది. కాబట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు జవాబు పొందుకోవాలి అంటే విశ్వాసం అనేది ఖచ్చితంగా ఉండాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం.
అసాధ్యం.
కాబట్టి విశ్వాసముతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు జవాబును అనుగ్రహిస్తాడు. అలాగే దేవుడు ఎప్పుడు జవాబు అనుగ్రహిస్తాడు అని అంటే ఆయన చిత్తానుసారంగా మనం అడగాలి. ఆయన చిత్తానుసారంగా అడగాలంటే ఆయన మనసు ఏంటో మనకు తెలియాలి. ఫస్ట్ ఆయన మనసు ఏంటో మనకు తెలియాలి. తెలిసినప్పుడు ఆయన యొక్క ఇష్టం, ఆయన ఉద్దేశాలు ఎరిగి అడుగుతాం. అడిగినప్పుడు ఆయన సంతోషంగా ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఒక సందర్భంలో మీరు దుష్టులైన తల్లిదండ్రులై ఉండి మీ పిల్లలు రొట్టెను అడిగితే రాతినిస్తారా? చేపను అడిగితే పామునిస్తారా?
అవును.
మరి మీ పరలోకపు తండ్రినైనా నేను మరి నిశ్చయంగా మీకు మంచి ఈవులు ఇస్తాను కదా అని అంటాడు. కాబట్టి మనం అడిగేటప్పుడు దేవుని యొక్క ఉద్దేశాలు ఎరిగి, దేవుని యొక్క చిత్తం ఎరిగి ప్రార్థన చేయాలి. అందుకనే ప్రసంగాలు చేయడం నేర్పించలేదు కానీ ప్రార్థన చేయడం నేర్పించాడు యేసు ప్రభువారు దేవుని యొక్క వాక్యంలో.
అవును.
సో ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పాయంటే how to pray is also important. So ప్రార్థనకు జవాబు ఇచ్చేటువంటి దేవునికి ఎలా ప్రార్థన చేయాలి అనేది కూడా మనం అర్థం నేర్చుకోవాలి. సో ఆయన మత్తయి సువార్తలో ఆరో అధ్యాయంలో పరలోక ప్రార్థన మోడల్ ప్రేయర్, మోడల్ ప్రేయర్ చెప్పారు.
అవును.
పరలోకమందున్న మా తండ్రి అని సంబోధిస్తూ. సో how to pray అన్నప్పుడు when we pray we address God the Father in the name of Jesus. యేసు ప్రభు నామంలో పరిశుద్ధాత్మ సహాయంతో ప్రార్థన చేస్తాం. ఈ ప్రార్థనలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడిని కూడా మనం మెన్షన్ చేసి ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేసేటప్పుడు తండ్రిని అడ్రస్ చేసి ప్రార్థన చేస్తాం. ఎవరి నామంలో చేస్తాం ప్రార్థన?
కుమారుని
యేసు ప్రభు నామంలో ప్రార్థన చేస్తాం. ఎవరి సహాయంతో ప్రార్థన చేస్తాం?
పరిశుద్ధాత్మ
అది మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ సహాయంతో ప్రార్థన చేయాలి. అలాగే వాక్యానుసారంగా ప్రార్థన చేయాలి. సో ఇది మనం ప్రేయర్ ప్రిన్సిపల్గా గుర్తుపెట్టుకోవాలి ప్రాథమికంగా. అలాగే ప్రార్థన చేసేటప్పుడు ఆయన చిత్తానుసారంగా ప్రార్థన చేయాలి, జవాబులు పొందుకోవాలంటే అనుకున్నాం కదా. సో ఈ మోడల్ ప్రేయర్లో అది కూడా ఉంది. తండ్రి, పరలోకమందున్న పరలోకమునందు నీ చిత్తము నెరవేర్చబడినట్లు భూమి మీద కూడా నీ చిత్తము జరుగును గాక అనే మాట ఉంది అక్కడ.
జరుగునుగా.
అంటే నీ చిత్తం భూమి మీద జరుగును గాక అంటే ఏంటి? నేను ఏదైతే నేను అడుగుతానో అది నీ చిత్తానుసారంగా నేను అడగాలి. అంటే మనం ఎస్ చెప్తున్నాం ప్రార్థన చేస్తున్నప్పుడు.
ఎగ్జాక్ట్లీ.
నా చిత్తం కాదు, నీ చిత్తం, నీ చిత్తం జరగాలి భూమి మీద, నీ ఉద్దేశాలు నెరవేర్చబడాలి. అసలు మనం ఒక సింపుల్ ఒక విషయం మాట్లాడుకుంటే, దేవుడు తనను తానే మనకి ఇచ్చేసుకున్నాడు. కల్వరి శిలువలో ఆఖరి బొట్టు వరకు రక్తం కార్చేశాడు. ఇంకేం అడుగుతాం ఆయన్ని?
అడగటానికి మొత్తం ఇచ్చేసాడు. ఉదాహరణకు మీ దగ్గర మీ యావదాస్తి ఒక కోటి రూపాయలు ఉన్నాయనుకోండి, మీ పిల్లలకి మొత్తం ఇచ్చేసారు అనుకోండి, మీ దగ్గర ఒక్క రూపాయి కూడా లేకుండా వాళ్ళన్నీ తీసేసి మళ్ళీ వచ్చి డాడీని అడిగారు అనుకో, మీరేమంటారు? ఇంకేమున్నారా ఇవ్వడానికి, నా కష్టార్జితం అంతా నేను సంపాదించిందంతా మొత్తం చిల్లి గవ్వ లేకుండా నా దగ్గర ఉంచుకొని ఇచ్చేసాను కదా, ఇంకేముంది నెత్తి మీద జుట్టు కూడా మీకు ఇమ్మంటారా అన్నట్టుగా మాట్లాడుతాను చూసారా. ఇంకేముంది నా దగ్గర బూడిద ఉందా నా దగ్గర ఇవ్వడానికి అన్నట్టుగా మాట్లాడతాను చూసారా మానవ రీత్యా. అలాగే దేవుడు తన ప్రాణాన్ని మన కోసం రక్తమే ఇచ్చేసాడు, ఇంకేం అడుగుతాం ఆయన్ని? ఇంకా చెప్పాలంటే మీరే నాకు బాకీ అంటాడు ఆయన. నేను ఇవ్వాల్సింది ఇచ్చేసాను, మీరే బాకీ, మీరే చేయాల్సింది ఉంది. ఏంటి చేయాల్సింది? ఆయన చిత్తం. అదనమాట. నీ చిత్తం భూమి మీద జరుగును కాకంటే ఏంటి ఆయన చిత్తం? దేవుని యొక్క రాజ్య వ్యాప్తి జరగాలి. అలాగే మీరు ఏమి తిన్నా, ఏమి త్రాగినా, ఏమి ధరించినా, ఏం చేసినా ప్రభు మహిమ. అల్టిమేట్గా ఏంటి? ప్రభు మహిమ కోసం
ఎస్
మనం జీవించాలి, మనం పనిచేయాలి. ఉద్యోగం చేసినా దేనికోసం చేస్తాం ప్రశ్నిస్తే, నేను ప్రభు మహిమ కోసం, I belong to Christ. ఆయన నన్ను తన సురక్షించి కొనేసుకున్నాడు. పిల్లలకి అన్నాం, ఎందుకోసం పిల్లలు? ఆయనే ఇచ్చాడు, ఆయన కోసం పెంచుతున్నా, ఆమె గార్డియన్. సంపాదిస్తున్నా, ఏంటి డబ్బు అంతా ఎవరిది? ఆయనదే. ప్రాపర్గా ఖర్చు పెడుతున్నా, గృహ నిర్వాహకుడిని. సో అది నీ చిత్తమే సిద్ధించును గాక అంటున్నావంటే we are saying yes to God. నేను నీ ప్రాపర్టీ కాబట్టి ఇవన్నీ ఇదనమాట how to pray అంటే. సో ఆరోగ్యం పోయింది, అనారోగ్యం, స్వస్థత కోసం ప్రార్థన చేస్తాం. ఎందుకు స్వస్థత నీకు? ఈ శరీరం నీ ప్రభువా, ఆరోగ్యం ఉంటే నీ కోసం జీవించాలిగా, నీ పని చేయాలిగా, నీ నీ కొరకు సాక్షిగా బతకాలిగా, అందుకోసం ఆరోగ్యం.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
అందుకోసం ఆరోగ్యం. ప్రభా నా చేతి కష్టాన్ని దీవించు ప్రభా. ఎందుకు దీవించాలి చేతి కష్టాన్ని? దీవిస్తే మళ్ళీ నీకే ఇవ్వాలి కదా ప్రభా, నీ రాజ్యవ్యాప్తి కోసం ఇవ్వాలి కదా, అలాగే నువ్వు నాకు ఇచ్చిన కుటుంబాన్ని పోషించాలిగా, అందుకోసం ప్రభువా. అది ఆయన చిత్తం. సో దేవుడు యొక్క ప్రిన్సిపల్ ఏంటంటే మనం దీవించి ఇతరులకు దీవెనకరంగా ఉండాలనేది దేవుని యొక్క ప్రిన్సిపల్. bible గ్రంథం మనం జాగ్రత్తగా గమనిస్తే కనుక.
ఎస్
సో నేనేమైనా అది దేవుని కృప అయినప్పుడు, ఇచ్చినవన్నీ కూడా ఉన్నవన్నీ కూడా ఆయన ఇచ్చిన ఈవులైనప్పుడు, ఆయన ఇచ్చిన దానం అయినప్పుడు, వరమైనప్పుడు, రిసోర్సెస్ అన్నీ కూడా అసలు నేనే నా సొత్తు కాదు. ఒకటో కొరింథీ ఆరు పంతొమ్మిది ప్రకారం you are not your own, your your bought at a price, your body is the temple of the Holy Ghost.
yes
So glorify God with your body అని ఉంటుంది ఒకటో కొరింథీ ఆరు పంతొమ్మిది ఇరవై వచనాలు. కాబట్టి అల్టిమేట్గా ఏంటంటే దేవుడు ప్రార్థన జవాబిస్తాడు. ఎప్పుడు ఇస్తాడంటే ఆయన చిత్తానుసారంగా మనం ప్రార్థన చేసినప్పుడు ఇస్తాడు. ఎలా ప్రార్థన చేయాలంటే పరలోక ప్రార్థన ఏదైతే మనం చెప్పబడిందో ఒక మోడల్ ప్రేయర్ లాగా, అలాగే అనేక మంది ప్రార్థనలు ఉన్నాయి.
సో భక్తుల యొక్క ప్రార్థన జీవితాలు మనకున్నాయి. సో వాటన్నిటిని కూడా మనం రోల్ మోడల్గా తీసుకొని మనం గనక ప్రార్థన చేస్తే ఆయన చిత్తానుసారంగా ఏదైనా సరే దేవుడు ఖచ్చితంగా ఇస్తాను అని వాగ్దానం చేశాడు. ఇంకొకటి ఏంటంటే బంపర్ ఆఫర్ ఏంటంటే యోహాను సువార్త పదిహేను పదిహేను అధ్యాయంలో నా యందు నిలిచి ఉండండి అంటే అబైడింగ్ బై his rules అనమాట, కమాండ్మెంట్స్. నా యందు నిలిచి ఉండండి, మీకు ఏది ఇష్టం అడగండి అది మీకు అనుగ్రహించబడును అన్నాడు. అంతే, కండిషన్ అప్లైస్ అక్కడ అయితే నిలిచి ఉండాలి, కండిషన్ అప్లైస్.
నిలిచి ఉండాలి. ఆయన
నీకేది మళ్ళీ నిలిచి ఉన్నప్పుడు ఏది పడితే అది అడగం, మళ్ళీ ఆయన మనసు ఏంటో అర్థమైపోద్ది. ఆయన యొక్క స్టాటిట్యూడ్స్ ఇవన్నీ మనం ఫాలో అవుతూ ఉంటాం కదా, ఆయన ఏంటి అర్థమైనప్పుడు ఆయన మహిమపరిచేటట్టు అడుగుతాం మనం. మనకు అక్కర్లేంది, అవసరం లేనిది, మన మన యొక్క స్వార్థం కోసం అడగం, ప్రభు మహిమ కోసం అడుగుతాం.
అడగం.
అప్పుడు ఆయన ఎందుకు కాదంటాడు, ఇస్తాడు. అయితే సమ్ టైమ్స్ పౌలు అన్నాడు, నాలో ముళ్ళు ఉంది తీసేయి అన్నాడు. దానికి ఆయన ఏమిచ్చాడు answer? తీసేసాడా? తీలా, నా కృప నీకు చాలును. అక్కడ కూడా answer వచ్చింది, but my grace is sufficient అన్నాడు అంతే. So some prayers are not answered. అది కూడా మంచి కోసమే. దేవుడు ఇయ్యడు. కొంతమందికి పిల్లలు ఇవ్వడు దేవుడు,
నిజమే.
నో అంటాడు దేవుడు. సో నో అన్నా కానీ దాని వెనకాల గ్రేట్ గాడ్స్ ఇంటెన్షన్ ఉంటుంది, పర్పస్ ఉంటుంది.
అవును.
సో పిల్లలు ఏంటి ఒక బాధ్యత. నీకు పర్పస్ఫుల్గా దేవుడు పిల్లలు ఇవ్వలేదంటే ఆయనకి నీ పట్ల ఉద్దేశాలు వేరుగా ఉన్నాయి. నీ టైంని, నీ ఎనర్జీని ఇంకో దానికోసం నువ్వు వెచ్చించాలనేది దేవుని చిత్తం. సో అది వెరీ రేర్గా కొంతమంది విషయంలో దేవుడు ఒక ప్రత్యేకమైన కృప వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి దేవుడు ఎప్పుడు అలా మనం ఎంతమంది చూడలేదా? గర్భఫలం ఖచ్చితంగా ఆయన ఇచ్చే బహుమానమే. సో మనం ఎంత కింద ప్రయత్నాలు చేసినా సరే, హాస్పిటల్స్కి వెళ్ళినా సరే, దేవుడు జ్ఞాపకం చేసుకోకపోతే పిల్లలు పుట్టరు అంతే.
పుట్టరు.
సో కొంతమందికి నో అన్నాడు. సో దాన్ని మనం ఏం చేయాలి? వాక్యానుసారంగా దేవుని యొక్క చిత్తం అర్థం చేసుకొని ఓకే thank you lord అని అనాలి. నో కూడా thank you చెప్పాలి.
ఎస్,
ఆయన ఎస్ అన్నా thank you చెప్పాలి, వెయిట్ అన్నా కానీ thank you చెప్పాలి.
అబ్సల్యూట్లీ.
ఒకసారి మరి పరిచర్య కోసం పౌలు భక్తుడు వెళ్తుంటే ఆసియా ఖండానికి వెళ్లకుండా ఆయన ఏం చేశాడు? ఆసియాలో ప్రకటన సువార్త ప్రకటన స్టాప్ అన్నాడు, ఆగాడు. తర్వాత గో అన్నాడు, మళ్ళీ వెళ్ళాడు.
వెళ్ళాడు.
సో సమ్ టైమ్స్ అట్లా వెయిట్ అంటాడు దేవుడు, వెయిట్ అంటాడు. ఇప్పుడు అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు, వాగ్దాన పుత్రుడు ఇస్సాకుని ఇస్తానని లేటు వయసులో అది కూడా. కానీ ఏం చేశాడు దేవుడు? వెంటనే వాగ్దానం చేశాక వాళ్ళు ఇచ్చేసాడా? ఇవ్వలా. ఈలోపు వీళ్ళు ఏం చేశారు? తొందర తొందరపాటు చర్యగా హాగర్తోటి ఇస్మాయిల్గా అన్నారు అబ్రహాం.
ఆగర్తో.
అది పక్కలో బలిమైంది, అది వేరే స్టోరీ.
అవును.
సో అక్కడ ఏం చేయాలి? They wait చేయాలి. వెయిట్ చేయకోకుండా వీళ్ళు ఏం చేశారు? ప్రొసీడ్ అయ్యారు వేరే ఆప్షన్ తీసుకొని. దానివల్ల కొన్ని ఇబ్బందులు కష్టాలు వచ్చినాయి. సో దేవుడు వెయిట్ చేయమన్నప్పుడు వెయిట్ చేయాలి,
అంతే.
మనకు మంచిది, అది సంతోషం.
మంచిది. అవును.
ఒక బస్సు ఎక్కడానికి వెళ్ళాం, అక్కడ దేవుడు వెయిట్ చేయ, ఈ బస్సు ఎక్కొద్దని వెయిట్ చేయమన్నాడు, వెయిట్ చేయాలి. ఆ ఎందుకు బస్సు రెడీగా ఉంది కదా నేను ఎక్కేస్తానని ఎక్కామనుకోండి, దేవుడు ఎందుకు వెయిట్ చేయమన్నాడు? ఒక్కోసారి ఏమవుతుందంటే మనం ఎక్కాల్సిన బస్సు అలా రెప్పపాటులో మిస్ అవుతుంది.
అవును.
అరే ప్రార్థన చేసుకుని బయలుదేరేమే, ఇదేంటి ఈ బస్సు మిస్ అయిపోయింది చ అని నిట్టూరుస్తాం. తర్వాత మళ్ళీ ఒక అరగంట గంట వెయిట్ చేసి మనం ఇంకో బస్సు వస్తుంది, అది ఎక్కి ప్రయాణం చేస్తూ ఉంటాం. ఈలోపు ఏమవచ్చు, ఆ బస్సు ఘోరమైన యాక్సిడెంట్కి గురయ్యి ఒక్కరు కూడా మేలకుండా చనిపోయిన పరిస్థితి ఎదురవ్వచ్చు.
అవును.
అప్పుడు అర్థమవుతుంది మనకి, ఓహో దేవుడు వెయిట్ చేయమ, అది తప్పించాడు, మంచిదయింది, నేనేం తిట్టుకున్నాను, నిరుత్సాహపడ్డాను, అరే బస్సు మిస్ అయిపోయిందని ఎట్లా అనుకుంటూ ఉంటాం మనం చాలాసార్లు. సో కాబట్టి దేవుడిచ్చే జవాబులు ఎస్ అని చెప్పినా, నో అని చెప్పినా, వెయిట్ అని చెప్పినా that answer comes from God కదా. సో ఎస్ అని దేవుడు చెప్పినప్పుడు ఎంత ఆనందిస్తామో నో చెప్పినప్పుడు కూడా అంతే ఆనందించాలి. Because అది కూడా జవాబు, దేవుడిచ్చిన జవాబే. నీ ముళ్ళు తీసేయనయ్యా, ఆ కృప నీకు ఉంటుంది అన్నాడు ఆయన. ఓకే అన్నాడు. ముమ్మారు ప్రార్థన చేశాడు పౌలు. మరి పౌలు ఎన్ని గొప్ప స్వస్థత కార్యాలు, అద్భుత కార్యాలు ఆయన ద్వారా జరిగినాయి.
ఎంతమంది అవును.
మరి తిమోతితో కూడా నీ కడుపు జబ్బు నిమిత్తం ద్రాక్షరసం కొంచెం పుచ్చుకో అన్నాడు.
ఎగ్జాక్ట్లీ.
సో ఈ విధంగా our God is definitely prayer answering God. We have to pray to God definitely. ఆ ప్రార్థన చేయమని చెప్పాడు. ప్రార్థన అనేది ఖచ్చితంగా వ్యక్తిగతంగా చేసుకోవాలి, కుటుంబంగా చేసుకోవాలి, సంఘంగా సహవాసంగా కూడా ప్రార్థన చేయాలి. సో ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి, వ్యక్తిగత ప్రార్థనలు, ఇవన్నీ కూడా డిఫరెంట్ వేస్ ఉన్నాయి ప్రార్థన చేయాలి. ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా ప్రార్థన చేయొచ్చు. సో దేవుడు ఖచ్చితంగా వింటాడు. నీతిమంతుల ప్రార్థన, యథార్థవంతుల ప్రార్థన కొరకు ఆయన చెవియొగ్గి ఆలకిస్తూ ఉన్నాడు. సో answer రాని ప్రార్థనలు ఏమంటే అవిశ్వాసంతో చేసే ప్రార్థనలు, పాపము లక్ష్యం చేస్తే యెహోవా నా మనవి ఆలకించడు.
ఆలకించు.
సో ఇలాంటివి అన్నమాట, ఇలాంటివి కూడా ఉన్నాయి. సో ఇవన్నిటిని మనం దృష్టిలో పెట్టుకొని మనం ప్రార్థన చేయాలి.
ఎగ్జాక్ట్లీ పాస్టర్ గారు, నిజంగా చాలా అద్భుతమైన మాటలు వింటున్నారు కదా. నిజమే, దేవుడికి మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. That is absolutely దేవుడే చెప్పాడు. అయితే అక్కడ ఒక చిన్న ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎవరి నామంలో మనం ప్రార్థన చేస్తున్నామో అనేది ఇంపార్టెంట్.
Yes
ప్రపంచంలో ఉన్న కోట్ల మంది ప్రార్థనలు చేస్తారు, కానీ ఎవరి నామంలో ప్రార్థన చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. యేసు నామంలో, నా నామమున నన్నేది అడిగినా, నా నామమున తండ్రినేది అడిగినా అది నేను మీకు ఇస్తాను అంటున్నాడు. వందల మంది ప్రార్థనలు చేస్తారు, వేల మంది కోట్ల మంది ప్రార్థన చేస్తారు పాస్టర్ గారు. కానీ అంత అన్నీ అడిగేసిన తర్వాత ఆ Jesus నేమ్ మిస్ అయిందంటే మన ప్రార్థనలో మన ఇంటి గోడ కూడా దాటి బయటికి వెళ్ళాం.
yes because that name has the power.
Jesus is the only name. అంటే మనకి దేవుడికి మధ్యవర్తి ఆయన.
Yes
బ- దేవుడు ఆయన ఆయనకి ఆయన ఆయన నామంలో కాకుండా డైరెక్ట్గా మనకి యాక్సెస్ లేదు, నా నామంలోనే అడగాలన్నాడు.
అవును.
సో ఒకవేళ నువ్వు Jesus నేమ్ రిమూవ్ చేసి నువ్వు వన్ అవర్ ప్రార్థన చేసినా, వన్ డే చేసినా, హండ్రెడ్ ఇయర్స్ చేసినా నీ ప్రార్థనకి జవాబు రాదు. That is absolutely Bible చెప్పేసింది. మనం యేసు నామంలో ప్రార్థన చేయాలనేది ఒకటి. ఇంకోటి ఏంటంటే పాస్టర్ గారు మీకు తెలిసే ఉంటుంది, ప్రపంచంలో రెండు క్రిస్టియన్ కమ్యూనిటీలో రెండు టాపిక్స్ ఎక్కువగా ప్రకటించబడతాయి. ఒకటి bible చదవండి అనే టాపిక్, రెండు ప్రార్థన చేయండి అనే టాపిక్.
ఎస్.
సాడెస్ట్ పార్ట్ ఏంటంటే ఈ రెండు టాపిక్లు ఎక్కువగా ప్రకటించబడితే ఈ రెండు టాపిక్లు ఎక్కువగా పక్కన పెట్టబడతా ఉంటాయి. అంటే ఎక్కువగా నిర్లక్ష్యం చేయబడే టాపిక్స్ కూడా ఇవే.
అవును.
bible చదవండి అని అంటే అన్నిటికీ టైం ఉంటుంది, దానికి టైం ఉండదు. ప్రార్థన చేయండి అని అంటే అన్నిటికీ టైం ఇస్తావు, కానీ ప్రభుతో మాట్లాడే ప్రార్థన చేయడానికి మాత్రం టైం ఉండదు. మన జీవితంలో ముఖ్యంగా యంగ్స్టర్స్కి ఈ నిజంగా మీరు చెప్తా ఉండే భాష గారు, యంగ్స్టర్స్ ప్రార్థన చేయటం అలవాటు చేసుకోండి. I don't know మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో మాకు తెలియదు. If you are ఒకవేళ రిలేషన్షిప్ ఏదైనా ఏ- ఏదైనా అట్లాంటి తేడాగా ఏమైనా ఉన్నారేమో, అడిక్షన్స్లో ఉన్నారేమో, డిప్రెషన్లో ఉన్నారేమో, లేదంటే ఇంకా ఏదైనా డిఫరెంట్ ఇష్యూస్తో మనం మీరు ఒకవేళ ఫేస్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఈరోజు ప్రోగ్రామ్ మన అందరికి చెప్తుంది, you have to pray. Does does God answers pray? ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు, answer ఇస్తాడు. నువ్వు ప్రార్థన చేయాలి. దేవుడు ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాడు కనుక in Jesus name according to his will, ఆయన చిత్తానుసారంగా నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు మనకి జవాబిస్తాడు. మాకు మీకు తెలిసే ఉండదు పాస్టర్ గారు, ఒక కొటేషను, ప్రార్థన చేసిన వ్యక్తి చచ్చిపోవచ్చు, కానీ చేసిన ప్రార్థన మాత్రం చచ్చిపోదు.
ఇంకో కొటేషన్ ఉంది, ప్రార్థన పాపం చేయకుండా ఆపుతుంది, పాపము ప్రార్థన చేయకుండా ఆపుతుంది.
చేయకుండా ఆపుతుంది. నిజమే కదా.
ఇప్పుడు మీరు అన్నట్టు చాలామంది ప్రార్థన చేయకపోవడానికి కారణం ఏదైనా పాపాన్ని లక్ష్యం చేస్తే ప్రార్థన చేసే మనసు రాదు, చేయాలని ఉన్నా సరే.
లక్ష్యం చే రాదు. అవును,
అలాగే ప్రార్థన కంటిన్యూస్గా చేసే అలవాటు ఉన్న వ్యక్తి పాపం చేయకుండా ఈ ప్రార్థన శక్తితోటి తను ఆపడతాడు.
ఎగ్జాక్ట్లీ. సో అదే కాబట్టి ఖచ్చితంగా మన ప్రార్థనకి జవాబు రాకుండా మాత్రం పోదు. అది యేసునామంలో ఆయన చిత్తానుసారంగా మనం చేస్తున్నాం కాబట్టి. అందుకే ఒక ఆయన అంటాడు, ప్రసంగం చేసే వ్యక్తి ప్రజలకు కనిపిస్తాడు, ప్రార్థన చేసే వ్యక్తి ప్రభువుకు కనిపిస్తాడు అంటాడు. నిజమే, మన ప్రార్థన ఖచ్చితంగా ప్రభు వింటాడు. ఈరోజు టాపిక్ని బట్టి మనం అదే మనం అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా ఆ ప్రార్థనకి ఇందాక మనం చెప్పినట్టుగా ఎస్, నో, వెయిట్, ఈ మూడు good answers, very good answers. మీరు నేను చెప్తున్నప్పుడు పాస్టర్ గారు ఒక చిన్న స్టోరీ గుర్తొచ్చింది. మా చిన్న వయసులో మా bible కాలేజీలో చెప్తా ఉండేవాళ్ళు, టైటానిక్ టైటానిక్ షిప్ గురించి అప్పట్లో భ- భయంకరమైన ఫేమస్. ఆ షిప్లో వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి దాంట్లో travel చేయాలని ఒక ఫ్యామిలీ, గాడ్లీ ఫ్యామిలీ, భక్తి కలిగిన కుటుంబం ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తూ ఉంటే టికెట్స్ కూడా వచ్చినాయి అంట. టికెట్స్ కూడా అందుకున్నారు. మొత్తానికి దాని దగ్గరికి ఎలా లేదన్నా వెళ్ళాలనుకున్నారు. ఆన్ the వేలో దాని దగ్గరికి వెళ్తా వెళ్తా ఉన్నప్పుడు బై అన్ఫార్చునేట్గా కొంచెం లేట్ అయిపోయి they were unable to catch the Titanic ship.
అ- అసలు అనేబుల్, అంటే చేరుకోలేకపోయారు. సడన్గా ఏం జరిగిందంటే వాళ్ళు అక్కడికి వెళ్ళలేకపోయేపాటికి అది నాకు తెలిసి వెయిట్ చేసి వెయిట్ చేసి టైం టు మూవ్ అయిపోవాలి కాబట్టి మూవ్ అయిపోయింది. సో వీళ్ళు అనుకున్నారు, అయ్యో మనం ఎప్పటి నుంచో ప్రార్థన చేసాము, మంచిగా డబ్బులు పెట్టాము, ఆ, అంత దగ్గరకు వెళ్ళిపోయేపాటికి అది మిస్ అయిపోయిందే అని అలాగే సాడెస్ట్ ఫేస్తో ఇంటికి వెళ్ళిపోయారంట. ఇంటికి వెళ్ళిపోయి జస్ట్ ఏదో టీవీ అలా ఆన్ చేస్తే వాళ్ళు ఏదైతే మిస్ అయిపోయారో ఆ టైటానిక్ షిప్ మిస్ అయిపోయింది, మునిగిపోయింది, అది మిస్ అయిపోయింది, మునిగిపోయింది.
మునిగిపోయింది.
అప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ఒకరినొకరు కౌగిలించుకొని అన్నారంట, దేవుడు మన ప్రార్థనలకు జవాబిచ్చాడు.
Yes,
What a true story.
No చెప్పటం ద్వారా జో
నో చె నో చెప్పడం ద్వారా దేవుడు అక్కడికి అలౌ చేయటం ద్వారా, ఎలా అక్కడికి దేవుడు పంపించకపోవడం ద్వారా కూడా answer వచ్చింది.
అవును.
ఈరోజు యంగ్స్టర్స్కి మనం చెప్పగ మనం చెప్పబోయే పాఠం అదే. నువ్వు ఒకవేళ పాపంలోనే తిరుగుతూ, లేదంటే ఆ పాపం నుంచి బయటకు రాలేకపోతూ, అడిక్షన్ నుంచి బయటకు రాలేకపోతూ, ఆ రిలేషన్స్ నుంచి నువ్వు బయటకు రాలేకపోతూ ఉంటే నిన్ను బయటకు తేగలిగిన దేవుడు యేసయ్య. ఆయన నామంలో ఆయనకు నువ్వు ప్రార్థన చేస్తే నీకు ఖచ్చితంగా జవాబు ఇస్తాడు అనేది మనం నమ్ముదాం.
First of all we have to connect with God.
Yes,
దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే ఫస్ట్ పాపినైన నన్ను క్షమించు అనే ప్రార్థన రావాలి.
ప్రార్థన రావాలి. అవును, అవును,
సుంకరి ప్రార్థన చేస్తాడు కదా, సో లార్డ్ సేవ్ me అనాలి.
Yes,
That that must be the first prayer of every person on the earth.
అవును, అవును, Earth
ఆ తర్వాత దేవుడు క్ష ఆ ప్రార్థన ఆలకించి రక్షిస్తాడు, మనల్ని క్షమించి రక్షిస్తాడని బిడ్డగా చేసుకుంటాడు.
రక్షిస్తాడు.
ఇక ఆ తర్వాత we can continue praying to God.
And and then pastor గారు, the beauty of prayer, మనం ఎక్కడున్నా మనం ఎక్కడున్నా పలానా సర్టన్ ప్లేస్లోనే పుణ్యం దొరికిద్ది, పలానా సర్టన్ వాటర్లోనే పుణ్యం దొరికిద్ది అని చెప్తుంటారు.
అవును అవును
No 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 the the beauty of prayer, నువ్వు ఎక్కడున్నా, ఏ ప్లేస్లో ఉన్నా, ఏ సిచ్యువేషన్లో ఉన్నా Jesus నేమ్ని యూజ్ చేసుకొని నువ్వు ఆయన కనుక నువ్వు ప్రార్థన చేస్తే అబ్జల్యూట్గా ఆయన మనల్ని కాపాడే దేవుడు.
ఎస్. అంటారు కదా, ఎంగేజ్ రాదు ప్రార్థన చేస్తే. ఆ ఫోన్ దేవుడికి డైల్ చేస్తే స్విచ్ ఆఫ్ రాదు, అవుట్ ఆఫ్ కవరేజ్ రాదు, ఎంగేజ్ రాదు.
అవును అవును ఫోన్ నెంబర్ కూడా ఉంది కదా bible లో మనకి. We have a good good phone number, ఒక మంచి ఫోన్ నెంబర్ ఉంది, త్రీ త్రీ త్రీ, ఇర్మియా గ్రంథం ముప్పై మూడు మూడు, Jeremiah thirty three three.
త్రీ త్రీ అవునవును. Yes yes
Call unto me, I will give you the answer. నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. దేవుడే ఫోన్ చేయమన్నాడు.
yes
చూడండి, దేవుడికి ఫోన్ చేయడానికి యాపిల్ ఫోన్ అవసరం లేదు, శాంసంగ్ ఫోన్ అవసరం లేదు, సిమ్ కార్డ్ అవసరం లేదు, బ్యాలెన్స్ అవసరం లేదు, network అవసరం లేదు, ఛార్జింగ్ అవసరం లేదు.
charging
ఆ, నువ్వు నువ్వు ఏ పొజిషన్లో ఉన్న టైం కూడా అవసరం లేదు. ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ దేవుడు మనకు అవైలబుల్గా ఉండే దేవుడు. ట్వంటీ టూ ఓ క్లాక్ నీ బెస్ట్ ఫ్రెండ్కి ఫోన్ చేయి, unreachable.
yeah
మీరు కాల్ చేస్తున్న కానీ కస్టమర్ కనబట్టలేదని వస్తుంది. టూ ఓ క్లాక్ ఎవరు కనపడ్డావు, అన్రీచబుల్గా ఉంటాడు. కానీ దేవుడికి మనం ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నేనే దేవుడే ఉన్నాడు.
yeah so shall we close with word of prayer?
Exactly pastor, that's what I'm going to say.
Yeah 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 ప్రేములైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన.
Please, why can't you pray pastor? Please pray.
FEBA India ద్వారా ఈ చక్కని ప్రోగ్రామ్ని ఆయా అంశాల మీద ముఖ్యంగా యువతని రీచ్ అయ్యేటట్లుగా అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా డిజైన్ చేయబడిన ప్రోగ్రామ్ కార్యక్రమాలు అన్నిటి బట్టి, టాపిక్స్ అన్నిటి బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకంగా ఈ రోజున మరి ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడనేటువంటి ఈ ప్రశ్న గురించి కొన్ని విషయాలు మరి నేర్చుకోవడం, వినడం జరిగింది. అవును ప్రభువా, మీరు ప్రార్థనకు జవాబిచ్చే దేవుడిగా ఉన్నారు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో నాయన, మా దేశంలో ఉన్నటువంటి యువత, అలాగే మా దేశంలో ఉన్నటువంటి స్థానిక సంఘాలు అతను ఎక్కువగా ప్రార్థించే సంఘాలుగా, ప్రార్థించే యువతగా ఉండడానికి సహాయం చేయండి.
Yes Lord.
వ్యక్తిగతంగా ప్రార్థన చేయడానికి ప్రభా, సంఘంగా, సహవాసంగా, కుటుంబాలుగా ప్రార్థన చేసేటువంటి కుటుంబాలని, సంఘాలని ఇంకనూ మా దేశంలో మీరు లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం.
Yes Lord.
ప్రార్థన చేసేసి మేము ప్రభా మా దేశంలో ఉన్నటువంటి ప్రభా సాతాను దుర్గాల్ని పడగొట్టే వారంగాను, మరి జయ జీవితాలు జీవించే వారంగాను, శోధనలు జయించే వారుగా ఉండడానికి మీ యొక్క పరిశుద్ధాత్మ సహాయం మాకు అనుగ్రహించమని, మరి మా యొక్క దేశంలో ఉన్నటువంటి యువత అందరినీ కూడా ప్రభు మీరు జ్ఞాపకం చేసుకొని వారిని పాపం నుంచి, దాని యొక్క శిక్ష, శాపం నుంచి, నరకం నుంచి తప్పించమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు నామం పేరట స్తుతిస్తూ ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
Amen. అవునయ్యా. Amen.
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 Yes dear friends, thank you so much. మీకు ఈ ప్రోగ్రాం గురించి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా మా యొక్క నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. Nine four eight zero five eight five zero three nine అనే నంబర్కి మీరు కాల్ చేసి మీ యొక్క సలహాలు అలాగే మీకున్న సూచనలు మాకు తెలియపరచండి. అలాగే మా mail I D info at FEBA online dot O R G కూడా మీరు మెయిల్ చేయండి. మీకు ఏదైనా ప్రేయర్ కన్సర్న్స్ ఉంటే పర్టికులర్గా మాకు తెలియపరచండి. మా FEBA India prayer team మీ కొరకు ప్రార్థన చేస్తారు. God bless you all.